తెలంగాణ రాజకీయాల్లో ఒకప్పుడు కేసీఆర్కు దగ్గరైన నేతలు ఇప్పుడు ఆయన చేతిలో మోసపోయామంటూ బయటకు వచ్చారు. ఎవరెవరు ఉన్నారో ఆ జాబితాలో, ఎందుకు ఇలా జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. Praja Bodha ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయేది KCR చేతిలో మోసపోయిన నేతలు, వారి పూర్తి కథ గురించి తెలుసుకుందాం. తెలంగాణ ఉద్యమం నుండి ఈ రోజు వరకు అనేక మంది నేతలు కేసీఆర్తో చేరి చివరి వరకు ఆయన చేతిలో మోసపోయామంటూ బయటకు వెళ్ళారు. ఆ జాబితా ఇప్పుడు చూద్దాం. 2001 సంవత్సరంలో KCR గారు TRS party అనే స్థాపించారు. ఈ పార్టీ స్థాపించిన తర్వాత KCR గారు ఒకే లక్ష్యంగా తెలంగాణ రాష్ట్రం సాధించాలని ఈ ఉద్యమంలో అనేక మంది నేతలు ఆయనతో కలిశారు. కానీ ఉద్యమం పూర్తయిన తర్వాత నిజమైన రాజకీయం ఆట మొదలైంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత KCR రాజకీయ ఆట మొదలైంది. 2009లో కొండా సురేఖ, కొండా మురళి కేసీఆర్పై తిరుగుబాటు చేశారు. KCR కుటుంబం రాజకీయాలకు వ్యతిరేకంగా TRSను వదిలి కాంగ్రెస్ వైపు వెళ్లారు. అప్పుడు మొదలైంది కేసీఆర్తో ఉంటే మోసపోతాము అనే చర్చ మొదలైంది. పార్టీలో ఉన్న నేతలు, కీలక నేతలు అసంతృప్తి చెందారు. హరీష్ రావు గారు ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. ఉద్యమంలో కీలక పాత్ర పోషించినా కూడా ఆఖరికి KCR గారు హరీష్ రావుని పక్కకు పెట్టడం అతని మనసులో అసంతృప్తి మొదలైంది. హరీష్ రావుకి సీఎం అయ్యే ఛాన్స్ రాకపోవడం చర్చనీయాంశంగా మారింది. ఈటెల రాజేందర్ గారు కూడా ఉద్యమంలో పాల్గొన్నారు. ఉద్యమంలో కీలకంగా పనిచేశారు KCR వెంటే వండుకుంటూ. కానీ తర్వాత వారి మధ్యలో ఏం విభేదాలు జరిగాయో తెలియదు. అతనిపై భూమి స్కామ్లు, కోళ్ల ఫామ్ స్కామ్ చేశారని అతనిపై నిందలు వేశారు. తర్వాత అతను మనస్తాపం చెంది బీజేపీలో చేరారు. TRS పార్టీని వదిలేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటి హోంమంత్రిగా నాయిని నరసింహారెడ్డి గారు ఆ పదవుల్లో బాధ్యతలు చేపట్టారు. కానీ తర్వాత అతనికి పదవులు తగ్గడంతో KCRపై అసంతృప్తి చెందారు నాయిని నరసింహారెడ్డి గారు. పెద్ద ఎత్తున నేతలు విడిపోయారు. తర్వాత వరుసగా అనేక మంది TRS, BRS నాయకులు కూడా బయటికి వెళ్ళారు. ఎంతోమంది నాయకులు బయటకు వచ్చారు. ముఖ్యంగా కొండా విశ్వేశ్వరరెడ్డి గారు మరియు విజయశాంతి లాంటి నేతలు కూడా, అగ్ర నేతలు కూడా KCR పార్టీ నుంచి బయటకు వచ్చారు. KCR గారు బయటి వాళ్ళైనా సొంత వాళ్ళైనా ఒకే విధంగా ప్రవర్తిస్తారు. ఇటీవలే తన సొంత కూతురైన కవిత గారిని కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. KCR స్టైల్ అంటే ఒకటే నిర్ణయం అన్నమాట. ముఖ్య నిర్ణయాల్లో ఇతర నేతలకు అవకాశం ఇవ్వకుండా తనకు నచ్చిన వాళ్ళని, ఫ్యామిలీ మెంబర్స్ను మాత్రమే ప్రాధాన్యత ఇవ్వడం పెద్ద కారణమని చెబుతారు. ఇదే అనేక మందిని దూరం చేసింది. ఈ పరిస్థితుల వల్ల TRS నుండి BRSకు మారిన తర్వాత కూడా పార్టీలో చీలికలు పెరిగాయి. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఇది ప్లస్ పాయింట్గా మారింది.
మొత్తం మీద KCR చేతిలో మోసపోయిన నేతల జాబితా చిన్నది కాదు. వీరి అసంతృప్తి మరియు తిరుగుబాటు భవిష్యత్తు తెలంగాణ రాజకీయాలపై కీలక ప్రభావం చూపనున్నది. ఈ కథ కొనసాగుతూనే ఉంటుంది. ఇంతకాలం KCR పక్కన నిలబడ్డ ఈ నేతలు ఇప్పుడేమో కొత్త మార్గం ఎంచుకున్నారు. వారి భవిష్యత్తు రాజకీయాలు ఏ వైపు తీసుకెళ్తాయో చూద్దాం. మీ అభిప్రాయం ఏమిటో చెప్పండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. జై హింద్. వీడియోలో ఏమైనా మిస్టేక్ ఉంటే చెప్పండి, దయచేసి కామెంట్లో సరి చేసుకుంటాం.